అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను చార్మినార్ దగ్గర ఉన్నటువంటి షాపింగ్స్ గురించి నేను మాట్లాడుతున్నాను. సో ఇక్కడ నేను ఆల్రెడీ ఒక వీడియోలో బ్యాంగిల్స్ గురించి మాట్లాడాను, ఇప్పుడు డ్రెస్సెస్ గురించి మాట్లాడుతున్నానండి. సో చార్మినార్ దగ్గర ఆ స్ట్రీట్స్లో చాలా అరుదుగా ఉన్నటువంటి బట్టలు దొరుకుతాయి. చీప్ అండ్ బెస్ట్ అండి. మనకు డైలీ యూసేజ్కి అయితే చాలా సూపర్గా ఉంటాయి. జెంట్స్కు తక్కువే కానివ్వండి, లేడీస్కి మాత్రం చాలా చాలా సూపర్గా ఉంటాయి. ఎందుకంటే చిన్న చూడండి డ్రెస్సులు మీరు చూస్తున్నారు, నేను ఒక్కో డ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేను కానివ్వండి, మీరు వీడియోలు చూస్తూ వచ్చేసేయండి. నాకైతే నిజంగా ఆడపిల్లలు ఉన్నట్లయితే మీరు ఎవరైనా కానీ అలా షాపింగ్కి వెళ్ళారంటే మాత్రం అస్సలు రారండి. అమ్మో, నేను చాలాసార్లు వెళ్ళాను, కానీ షాపింగ్ జోలికి మాత్రం వెళ్ళలేదబ్బా. ఎందుకంటే వన్స్ ఈ షాపింగ్ మత్తులో పడి జారుకున్నాం అనుకోండి, అస్సలు మనకు తెలియనే తెలియకుండా జరిగిపోతూ ఉంటుంది. ఎంత సమయమైనా కాదు, ఎవ్రీ టైం నేను వెళ్తూనే ఉంటానండి. మా వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, ఫ్రెండ్స్ని తీసుకెళ్ళాను, మా ఇంట్లో వాళ్ళని తీసుకెళ్ళాను, అందరిని తీసుకెళ్ళాను. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ టాప్స్ చూపిస్తున్నారు. చీప్ అండ్ బెస్ట్ అండి. 100 లేదా 150 ఉంటాయి. మీరు క్వాలిటీ గురించి ఆలోచించవచ్చు, లేదండి మంచిగా ఉంటుంది క్వాలిటీ అయితే. చూస్తున్నారుగా డిఫరెంట్ డిఫరెంట్. ఇక్కడ ఎక్కువ శాతం ముస్లిమ్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువ డిజైన్స్, నెక్స్ట్ చెమ్కీలు చెమ్కీలుగా ఉన్నటివి ఎక్కువ ఇష్టపడతారు. మనకు కూడా ఉంటుంది కదండి వర్కింగ్, ఈ వర్క్ డ్రెస్సులు అన్నీ ఉంటాయి కదండి, చాలా ఇష్టపడుతుంటారు కొంతమంది. Not only Muslims అండి, చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. డిజైన్ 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 డిజైన్లుగా ఉంటాయి. పార్టీ వేర్కు చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు. సో పార్టీ వేర్లో ఈ డిజైన్ డిజైన్లు చెమ్కీలు చెమ్కీలు ఉంటే ఆ పార్టీలో చాలా అందంగా చూడండి. అస్సలు ఈ మీ ఫ్రాక్స్ చూడండి ఎలా ఉన్నాయి, వైట్ ఫ్రాక్ ఏంజల్లా ఉంటారు చిన్నపిల్లలకి వేస్తే. చాలా బాగా అనిపించింది నాకు. ఈ వీడియో మీతో కూడా షేర్ చేసేసుకోవాలని అలా అలా నేను అంతా ఒక్కసారి ఓన్లీ లేడీస్ డ్రెస్సెస్ మీదనే ఈరోజు కాన్సన్ట్రేట్ చేయాలి. సో మన వ్యూవర్స్ ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరికీ దీని గురించి తెలియజెప్పాలని. ఇంకా దీంట్లో నేను ఒకసారి మామూలుగా చెప్తూ ఉంటానండి. కొంతమంది అడుగుతూ ఉంటారు కదా, ఇదేమంటారు టిష్యూ శారీస్ అని. ఇక్కడ టిష్యూ శారీస్ కూడా బాగా దొరుకుతాయండి. ఆ క్లిప్ నేను మిస్ అయినట్టున్నాను, తీసాను కానీ ఎక్కడో మిస్ అయినట్టుంది. టిష్యూ శారీస్ కూడా బాగుంటాయండి. దాని కాస్ట్ వచ్చి 100 to 150 ఉంటుంది. అసలు ఆ క్వాలిటీ అనేది మనం షాప్లో కొనాలంటే మినిమం 500 నుంచి 1000 లోపల ఉంటుంది. కానీ మీరు అనుకోవచ్చు, సార్ 100 150కే వస్తుంది కదా, ఇది క్వాలిటీ ఎలా ఉంటుంది అని మీరు అనుకోవచ్చు. అస్సలు క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఇక్కడ చూడండి, వైట్లోనే ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఒకే అంటే సేమ్ డిజైన్స్లో డిఫరెంట్ కలర్స్లో చూపిస్తున్నారు. లేడీస్కి, జెంట్స్కి అందరికీ చూపిస్తున్నారు. సో పిల్లలకి, ముఖ్యంగా ఆడపిల్లలకైతే చాలా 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 బాగుంటాయి. ఎందుకు అంటే చిన్నపిల్లల్ని మనం ఎప్పుడు వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ వేసి సో కుందనపు బొమ్మలా తయారు చేయడానికి చూస్తుంటాం. అస్సలు ఆ చిన్న ఆడపిల్లలకైతే అది చూడండి, స్క్రీన్ మీద చూపిస్తున్నాను కానీ ముచ్చటగా భలే ఉంటాయి. జెంట్స్కి అయితే తక్కువ అండి. నేనైతే ఎవ్రీ టైం ఫీల్ అవుతా, అయ్యో అన్నీ లేడీస్కే ఉన్నాయి, జెంట్స్కి ఏమీ లేవని. సో కానీ ఎప్పుడు కానీ ఇక్కడ దొరికే స్లిప్పర్స్ కానీ షూస్ కానీ నార్మల్గా బాగుంటాయండి. సో చీప్ అండ్ బెస్ట్లో వస్తున్నాయి, అబ్బా ఇంత చీప్గా ఉన్నాయా మనం కొనకూడదు, ఇది క్వాలిటీ ఉండదని చాలామంది కాంప్రమైజ్ అవ్వకుండా వెళ్తూ ఉంటారు. నేనైతే ఒకసారి మా ఇంట్లో వాళ్ళకి అలా ట్రై చేశానండి. మా చిన్నపిల్లలకు కూడా ట్రై చేశాను, చాలా బాగున్నాయి క్లాత్ విషయంలో కానీ బ్యాగ్స్ కానీ. చూడండి ఎలా వచ్చేసాయో బ్యాగ్స్. మనం మామూలుగా షోకేస్లో పెట్టుకున్న ఫ్లవర్స్ కానివ్వండి, చూడు ఎంత ముచ్చటగా ఉన్నాయో. సో ఇవన్నీ ఇప్పుడు అక్కడ కనిపిస్తున్నాయి కదా ఫ్లవర్స్, 100కి 2 ఇస్తారండి. యాక్చువల్గా మనం బయట కొనాలంటే 400, 500, కానీ ఒక జత అనేది 100కే దొరుకుతుంది. ఇదంతా చార్మినార్ ముందు భాగంలోనే ఉంటాయి బ్యాగ్స్ అని. చూడండి టెడ్డీ బేర్స్, కీ చైన్స్. అస్సలు పిల్లల్ని తీసుకొచ్చారనుకోండి మీకైతే కష్టం అండి బాబోయ్, వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. సో చూస్తున్నారుగా ఎలా డిఫరెంట్ డిఫరెంట్ అందాలన్నీ ఇక్కడే ఉంటాయి. సో లేడీస్ అయితే ఒక వన్ డే ఫుల్ షాపింగ్ అయితే ఇక్కడ చేసుకోవచ్చండి. Thank you so much for watching my channel.